స్టార్ హీరోయిన్ మృతి, కుప్పకూలిన ఫ్యాన్స్, సీఎం సైతం దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టార్ హీరోయిన్ మృతి, చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ బెంగాలీ నటి శ్రీలా మజుందార్ మరణించింది. గత కొంతకాలంగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఆమె కోల్కతాలోని తన నివాసంలో శనివారం తుదిశ్వాస విడిచింది. దీంతో బెంగాల్ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలముకున్నాయి. పంతొమ్మిది వందల ఎనభైలో ఆమె హీరోయిన్గా కెరీర్ మొదలుపెట్టింది. పదహారేళ్లకే నటిగా కెరీర్ మొదలుపెట్టిన శ్రీలీల అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఏక్ దిన్ ప్రతిదిన్ కరీజ్ అలాగే అకలేర్ సందానే వంటి సినిమాలు శ్రీలకి విశేష గుర్తింపును తెచ్చిపెట్టాయి. ఇక ఏక్ దిన్ ప్రతిదిన్ మూవీకి సీక్వెల్గా వచ్చిన కౌశిక్ గంగూలీ ఆమె చివరి సినిమా. క్యాన్సర్ అని తెలిసాక సినిమాలకు దూరమైంది. నెల రోజుల క్రితం తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. అయితే కొన్నాళ్లు హాస్పిటల్లో చికిత్స తీసుకున్న ఆమె ఆరోగ్యం కొంత మెరుగుపడటంతో ఇంటికి తీసుకొచ్చేశారు. కానీ అకస్మాత్తుగా ఆమె ఆరోగ్యం క్షీణించడంతో శనివారం తుదిశ్వాస విడిచారు. శ్రీల తన కెరీర్ మొత్తం మొత్తంలో నలభై మూడు సినిమాల్లో నటించారు. ఇక ఆమెకు భర్త, ఒక కొడుకు ఉన్నారు. ఆమె మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. ఇక శ్రీలా మృతిపై పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సైతం సంతాపం తెలిపారు. ఈరోజు మధ్యాహ్నం సినీ నటి శ్రీలా మజుందార్ మృతి చెందారనే వార్త చాలా బాధాకరమని, శ్రీల అనేక ముఖ్యమైన భారతీయ చిత్రాల్లో అత్యుత్తమ పాత్రలు పోషించిన శక్తివంతమైన నటిని. ఇది బెంగాల్ చిత్ర పరిశ్రమకు పెద్ద నష్టం మరియు మేము ఆమె అద్భుతమైన నటనను కోల్పోతున్నాం. ఆమె కుటుంబానికి నా సానుభూతి తెలియజేస్తున్నామని సీఎం మమతా బెనర్జీ అయితే కనుక తెలపడం జరిగింది.